Hello all aspirants, ఈరోజు మనం N T P C day seventeenth target G K questions and అలానే అర్థమెటిక్ రీజనింగ్ క్వశ్చన్స్ అయితే చూద్దాము. అండ్ ఆఫ్టర్ that లాస్ట్లో మీకు ఎన్టీపీసీ డే ఎయిటీన్త్కి సంబంధించి టార్గెట్ కూడా మీకు ఇస్తానన్నమాట. మనం డే సెవెంటీన్త్ యొక్క టార్గెట్ ఏంటి అండి? C M and governors and also reasoning సంబంధించి డైరెక్షన్స్ అండ్ అర్థమెటిక్ సంబంధించి మనం రేషియోస్ అయితే టాపిక్ అయితే ఈ వన్ వీక్ మ్యాథ్స్ ఏదైతే అర్థమెటిక్ రీజనింగ్ టాపిక్ అనేది చేంజ్ అవ్వదు, ఈ వన్ వీక్ మనకి అదే అవుతుంది. జీకే ఏదైతే ఉందో అది మనకి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి ఎన్టీపీసీలో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, మనకి ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ గురించి కానీ లేదంటే సీఎం గురించి కానీ కంపల్సరీగా అడుగుతున్నారని కూడా నేను మీకు చెప్పాను. దాని గురించి మీరు చదివే ఉంటారు. నేను పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ ప్రొవైడ్ చేయలేదు, ఎందుకంటే వీటికి సంబంధించిన రీసెంట్ అవి ఏవి నా దగ్గర లేవు. మీరు సర్చ్ చేసుకొని చేయండి అని చెప్పేసి చెప్పాను. చదివారనే అనుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. ఫస్ట్ నేను క్వశ్చన్స్ అన్నీ చదివేస్తాను, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నేను లాస్ట్లో ఆన్సర్స్ కూడా చెప్తాను. ముందుగా జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు? అండ్ ఒడిశా యొక్క సీఎం ఎవరు? అండ్ అలానే పశ్చిమ బెంగాల్ యొక్క సీఎం ఎవరు? పశ్చిమ బెంగాల్ అనేది మనకి రీసెంట్గా వార్తల్లో కూడా వచ్చింది. మనకి ఏదై ఏదైతే రీసెంట్గా న్యూస్లో వచ్చిందో ఆ రాష్ట్రాల గురించి కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గవర్నర్ ఎవరు? గోవాకు సంబంధించిన గవర్నర్ ఎవరు? అండ్ తమిళనాడు యొక్క సీఎం ఎవరు? అండ్ అలానే జార్ఖండ్ యొక్క గవర్నర్ ఎవరు? లడఖ్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు? ఉత్తరప్రదేశ్ యొక్క సీఎం ఎవరు? అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్ యొక్క సీఎం అండ్ గవర్నర్ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మీకు రివిజన్ అవుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఫస్ట్ మనం ఏ క్వశ్చన్ ఇచ్చాము? జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు? జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు అంటే మనోజ్ సిన్హా. ఎవరండి? మనోజ్ సిన్హా అన్నమాట. వెరీ ఇంపార్టెంట్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఒడిశా యొక్క సీఎం ఎవరు? ఒడిశా యొక్క సీఎం అనేది మనకి రీసెంట్గా ఎన్నికలు జరిగినప్పుడు ఎవరైతే ఎన్నికయ్యారండి? మోహన్ చరణ్ మాజీ. ఎవరు? మోహన్ చరణ్ మాజీ గారు సీఎంగా ఉన్నారు ఒడిశాకి. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ మనకి న్యూస్లో ఉంది. పశ్చిమ బెంగాల్ యొక్క సీఎం ఎవరండి? మమతా బెనర్జీ. పశ్చిమ బెంగాల్ యొక్క సీఎం ఎవరు? మమతా బెనర్జీ. అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నర్ ఎవరు? ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నర్ ఎవరు? అబ్దుల్ నజీర్. ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నర్ అబ్దుల్ నజీర్. అండ్ అలానే నెక్స్ట్ గోవా యొక్క గవర్నర్ ఎవరు? గోవా యొక్క గవర్నర్ శ్రీధరన్ పిల్లే. ఎవరండి? శ్రీధరన్ పిల్లే. నెక్స్ట్ తమిళనాడు యొక్క సీఎం. తమిళనాడు యొక్క సీఎం ఎవరండి? ఎంకే స్టాలిన్.
ఎంకే స్టాలిన్. నెక్స్ట్ జార్ఖండ్ యొక్క గవర్నర్ ఎవరు? సిపి రాధాకృష్ణన్. జార్ఖండ్ యొక్క గవర్నర్ మనకి ఇంకొక రాష్ట్రానికి కూడా గవర్నర్గా విధులు అయితే నిర్వహిస్తున్నారు. ఆయన ఎవరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో సారీ ఆ రాష్ట్రం ఏంది అని తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జార్ఖండ్ యొక్క గవర్నర్ ఎవరండి? C P Radhakrishnan. And next question చూద్దాము. లడక్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్, లడక్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు అంటే బీడి మిశ్రా. ఎవరండి? బీడి మిశ్రా. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ యొక్క సీఎం ఎవరు? ఉత్తరప్రదేశ్ యొక్క సీఎం యోగి ఆదిత్యనాథ్. ఎవరండి? యోగి ఆదిత్యనాథ్ అనమాట. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్ యొక్క సీఎం అండ్ అలానే గవర్నర్ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగాను. గవర్ అరుణాచల్ ప్రదేశ్ యొక్క గవర్నర్ కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ అనమాట. కైవల్యం త్రివిక్రమ్ పర్నాయక్. అండ్ అలానే సీఎం ఎవరు ఉన్నారంటే ప్రేమ ఖండు. ఈ అరుణాచల్ ప్రదేశ్కి కూడా రీసెంట్గానే మనకి ఎన్నికలు జరిగాయి. సీఎం ఎవరుగా ఎవరున్నారండి? ప్రేమ ఖండు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను అండి. అండ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి మన ఛానల్ని. నెక్స్ట్ ఎన్టీపీసీకి సంబంధించిన అర్థమెటిక్ ఏదైతే ఉందో రేషియోస్, రేషియోస్ సంబంధించి క్వశ్చన్స్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను చూడండి. A is to B is to C is equal to three is to four is to seven అయితే A plus B plus C is to C నిష్పత్తి ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు మనకి A is to B is to C దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు అండి? A plus B plus C by C అని చెప్పేసి రైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ ఏదైతే నెంబర్స్ ఇచ్చారో అది కౌంట్ ప్లస్ చేసేద్దాం. Three plus four plus seven by C value ఎంత? సెవెన్. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత అవుతుందండి? Seven plus three ten, ten plus four ఎంత అవుతుంది? Fourteen. Fourteen by seven, seven one జా సెవెన్ టూ జా. నిష్పత్తి ఏమైంది? టూ is to one నిష్పత్తి అయితే అయిందనమాట. ఇది మనకి ఆన్సర్. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. రెండు స్టేషన్ల మధ్య అంటే రైలు మరియు బస్ ఛార్జీల నిష్పత్తి అంట త్రీ is to ఫోర్లో ఉంది. రైలు ఛార్జీ ఇరవై శాతం పెరిగి బస్సు ఛార్జీలు ముప్పై శాతం పెరిగితే పెరిగిన తర్వాత రైలు ఛార్జీలు మరియు బస్సు ఛార్జీల భిన్న రూపం ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. ముందుగా మనం ట్వంటీ పర్సెంటేజ్ పెరిగింది అంటే ఆల్రెడీ మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ఎంత అవుతుందండి? వన్ ట్వంటీ పర్సెంటేజ్ అనమాట. అండ్ అలానే సేమ్ ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది, ముప్పై శాతం పెరిగింది అని చెప్పేసి అన్నారు, అంటే వన్ థర్టీ నూట ముప్పై శాతం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి బస్సు యొక్క ఛార్జీలు ఎంత? త్రీ త్రీ ఇంటూ ఎంత పెరిగింది మనకి? వన్ ట్వంటీ is to రైలు యొక్క సారీ రైలు యొక్క ఛార్జ్ త్రీ అనమాట, బస్సు యొక్క charge four, four into one thirty. ఓకేనా? ఇలా మనం వేసుకున్న తర్వాత క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. జీరోకి జీరోకి క్యాన్సిల్ అయి అయిపోతుంది. మీరు ఇలా డౌట్ ఉంటే మనం ఏ బై బి ఫార్మేట్ ఉంది కదా, అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఫోర్ వన్ జా ఫోర్ త్రీ జా. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకేముంది, త్రీ ఇంటూ త్రీ అంటే nine, nine is to thirteen మనకి ఆన్సర్ అయితే అవుతుంది. మనకి ఆప్షన్లో ఇలా లేకుండా ఏ బై బి ఫార్మేట్లో ఉందనుకోండి, నైన్ బై థర్టీన్ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అంటే నెక్స్ట్ మనం రీజనింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ చూద్దాము. Ashok walked five meters towards east. మనకి ఈస్ట్ ఈస్ట్ వైపు ఫైవ్ మీటర్స్ అండ్ అలానే turn right and the walk ten meters అంట. Again he took a right turn, the walked fifteen meters. Which direction is the facing now? మనకి మీటర్స్ అడగట్లేదు కాబట్టి మీటర్స్ వదిలేద్దాం, ఓన్లీ మనం డైరెక్షన్ ఒక్కటే చూసుకుందాం, ఈజీగా సొల్యూషన్ వచ్చేస్తుంది. అశోక్ మనకి first five meter five meters అయితే వెళ్ళాడు. ఎప్పుడు ఎక్కడ? ఈస్ట్ నుంచి. ఈస్ట్ అంటే మనకి ఇదే డైరెక్షన్ వస్తుంది కదా, ఈస్ట్. అంటే నెక్స్ట్ టర్న్ రైట్, రైట్కి టర్న్ అయ్యాడంట. రైట్ అయితే మనకి ఇక్కడ నుంచి రైట్ ఎలా అవుతుందండి? ఇది మనకి లెఫ్ట్ అవుతుంది, ఇది మనకి రైట్ అయితే అవుతుంది అనమాట. ఈ డైరెక్షన్ ఏంటి మనకి? ఈ డైరెక్షన్ ఏమవుతుంది? సౌత్ డైరెక్షన్ అవుతుంది అనమాట. ఏ డైరెక్షన్ అవుతుందండి? South direction. Next మళ్ళీ సౌత్ డైరెక్షన్ నుంచి ఏం చేశాడంట? And again he turn right. South direction అంటే మనకి ఇలానే కదా ఉంటుంది, ఇది రైట్ అంటే ఇటువైపు వస్తుంది. ఈ డైరెక్షన్ ఏంటండి? వెస్ట్. మళ్ళీ నెక్స్ట్ ఏమైంది? వెస్ట్. ఇప్పుడు which direction he facing now? ఇప్పుడు మనకి ఇలా ఉంది కదా, ఏ డైరెక్షన్లో ఉన్నాడు? వెస్ట్. ఆన్సర్ అనేది వెస్ట్ అయితే అవుతుందన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను అండి. జస్ట్ మనం ఏ క్వశ్చన్ ఎలా అడిగాడో దాన్ని బట్టి చేస్తే సరిపోతుంది. మీటర్స్ అడిగాడు అనుకోండి, మీటర్స్ కూడా చేస్తాము. మనకి ఓన్లీ డైరెక్షన్ అడిగాడు కాబట్టి ఇలా డైరెక్షన్ ఈజీగా లెఫ్ట్ అండ్ రైట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? మీకు డౌట్ ఉందనుకోండి, జస్ట్ మీరు ఇలా ఒక సింబల్ రఫ్ పేపర్లో యాడ్ చేసుకోండి. ఇది మనకి north, south, east and west. ఇది మనం రైట్ చేసుకొని లెఫ్ట్ రైట్లు పర్ఫెక్ట్గా చూసుకుంటే మనకి సొల్యూషన్ ఈజీగా చేసుకోవచ్చు. And next Arun travels eight kilometers towards the north, turn left and travels three kilometers and then again turn right, cover another four kilometers, then turn right, travels another three kilometers. How far he is from the starting point అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. Arun travels eight kilometers in north. ఓకేనా? ఫస్ట్ నార్త్ డైరెక్షన్ చూసుకుందాము. ఫస్ట్ మీరు డైరెక్షన్ సింబల్ వేసుకోండి, మీకు ఈజీ అయిపోతుంది. North, south, east and west.
ఓకేనా? ఫస్ట్ మనకి ఏంటి, నార్త్ డైరెక్షన్లో ఎయిట్ కిలోమీటర్స్. ఇలా మనం జస్ట్ నార్త్ ఎయిట్ కిలోమీటర్స్ అని చెప్పేసి రైట్ చేసుకుందాం. అండ్ టర్న్ లెఫ్ట్, నార్త్ నుంచి లెఫ్ట్ అంటే ఏంటి, మన లెఫ్ట్ అయితే లెఫ్టే అవుతుంది, మన రైట్ రైటే అవుతుంది. లెఫ్ట్ ఏంటి ఇటువైపు అంటే వెస్ట్, వెస్ట్కి ఎన్ని కిలోమీటర్లు మళ్ళీ ట్రావెల్ చేశాడు, three kilometres. And next another four four kilometres then turn right. మళ్ళీ ఇక్కడ వెస్ట్ నుంచి రైట్కి అయితే తీసుకున్నాడు. రైట్ ఏమవుతుందండి, ఇది మనకి రైట్ అవుతుంది, ఇది మనకి లెఫ్ట్ అవుతుంది అనమాట. రైట్ అంటే ఏంటి, నార్త్. నార్త్కి మళ్ళీ ఫోర్ కిలోమీటర్స్ తీసుకున్నాడు. అండ్ అలానే next travels another turn right to travels another three kilometres. మళ్ళీ రైట్కి ఇక్కడ కూడా టర్న్ రైట్, ఇక్కడ కూడా మళ్ళీ రైట్కి తీసుకున్నాడు అనమాట. నార్త్ నుంచి రైట్ అంటే ఏంటి, మన రైట్ రైట్, మన లెఫ్ట్ లెఫ్ట్ అనమాట. ఇది మనకి రైట్ అవుతుంది కదా, అంటే ఈస్ట్ ఎన్ని కిలోమీటర్స్, త్రీ కిలోమీటర్స్. ఏదైతే మనకి ఆపోజిట్ డైరెక్షన్స్ ఉంటాయో అవి మనకి క్యాన్సిలేషన్ అయిపోతాయి. ఇది మనకి ఈస్ట్ వెస్ట్ త్రీ త్రీ ఉంది కాబట్టి రెండు క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా మనకి మిగిలింది ఏంటి, నార్త్. రెండు డైరెక్షన్లో ఒకటే కాబట్టి ప్లస్ చేసేసేయాలి. అంటే ఎయిట్ ప్లస్ ఫోర్ ఎంతండి, ట్వెల్వ్ కిలోమీటర్స్ అనమాట. అంటే ఇప్పుడు తను స్టార్టింగ్ పాయింట్స్ పాయింట్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంది అంటే ట్వెల్వ్ కిలోమీటర్స్ అనమాట. మనకి డైరెక్షన్ అడగలేదు, డైరెక్షన్ అడిగితే నార్త్ డైరెక్షన్ ట్వెల్వ్ కిలోమీటర్స్. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ డే ఎయిటీన్కి సంబంధించిన టార్గెట్ అయితే చూద్దాము. డే ఎయిటీన్ యొక్క టార్గెట్ ఏంటి అంటే మెజర్మెంట్స్ అండ్ యూనిట్స్ గురించి చూడండి. మనకి మెజర్మెంట్స్ అండ్ యూనిట్స్ అనేవి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు previous year N T P C questions observe చేశారనుకోండి, వీటి మీద కూడా మనకి ఎవ్రీ షిఫ్ట్లో కూడా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. అండ్ అర్థమెటిక్ అంటే రేషియోస్ అండ్ రీజనింగ్లో డైరెక్షన్స్, ఈ టూ టాపిక్స్ కూడా మనకి కంప్లీట్ ఈ వన్ వీక్ ఉంటాయని మీకు తెలుసు. ఇంకా బాగా ప్రాక్టీస్ అవ్వండి. ఇంకా ఈ వీక్లో మీకు ఈ ఈ రెండు చాప్టర్ నుంచి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలిగేలాగా ఉండాలి. ఓకేనా? I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.